నీకెవరో గర్ల్ ఫ్రెండ్స్ లేరా మావా? అరే, ఈ అమ్మాయిలో గర్ల్ ఫ్రెండ్స్ ఎందుకురా? కెరీర్ మీద ఫోకస్ చేయాలరా. అయినా మేము సింగిల్స్ రా, సింగిల్స్ గానే బతికేస్తాం. పైగా సింగిల్ అని చెప్పుకోవడానికి మేము ప్రౌడ్ గా. ఎవరో పడట్లేదు మావా. Hey I love you. మొహం చూసావా ఎప్పుడైనా? మొహమా? అవును నిజమే, అంతగా ఏం బాగాలేదు. Thanks రా గుర్తు చేసావు. పోరా బట్ట. ఏంటయ్యా రమేష్, నిన్న ఆఫీస్కి రాలేదు? నిన్న హాస్పిటల్కి వెళ్ళాను సార్, అందుకే రాలేకపోయాను. ఎందుకు అబద్ధాలు చెప్తావు? నిన్న నువ్వు ఒక అమ్మాయితో బీచ్ లో ఉండడం నా కళ్ళతో చూశాను. నా పెళ్ళం కళ్ళతో కూడా చూసింది సార్.
ఈ అమ్మ ఉండే ప్రాబ్లమ్స్ అన్ని నా చుట్టే ఉన్నాయిరా.
అరే ప్రాబ్లమ్స్ అన్నట్టు రాకుండా ఉంటావంటరా? మనకు కానీ ప్రాబ్లమ్స్ వచ్చాయనుకో ఎగుసాడు తంత ఆడ భయపెట్టుకోవాలి.
పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
పాల ప్యాకెట్ తీసుకురండి, వచ్చి వీడియో చేస్తున్నావురా.
పుష్పరాజ్.